ధర్మపురి అరవింద్ రేవంత్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్య సార్ ఇది. మీ పౌరుషం చచ్చిపోయింది, మీరు BRS అవినీతిని వెలికి తీస్తామన్నారు, KCR ని అరెస్ట్ చేస్తామన్నారు అని చెప్పి గతంలో KCR గవర్నమెంట్లో రేవంత్ రెడ్డికి జరిగిన అవమానాలను కూడా ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు సార్. రేవంత్ రెడ్డికి అర్ధరాత్రి రెండు గంటలకి కొడంగల్లో నిద్రలేపి మరీ ఎత్తుకుపోయి జైల్లో పెట్టారు KCR. ఓటుకు నోటు కేసులో ఆరు నెలలు జైలుకు పంపించారు. ఫామ్ హౌస్ మీదకి ఏదో డ్రోన్ పంపించారని చెప్పి మీ మీద కేసు పెట్టి లోపలేశారు అని చెప్పేసి మీకు ఎంత చేసినా కూడా ఇప్పుడు మీరు తొమ్మిది నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి, కానీ మీరు మీ పౌరుషం చచ్చిపోయింది, మీరు ఏం చేయట్లేదు, సైలెంట్గా ఉన్నారు అని చెప్పేసి. నిజంగా రేవంత్ తీరులో ఏదైనా మార్పు వచ్చిందా అరవింద్ ఆరోపిస్తున్నట్టుగా?
అంటే పౌరుషంతో జరిగేది కాదు కదా, ఈ చట్టంతో జరగాలి కదా.
సార్
అంటే ఇప్పుడు తొమ్మిది నెలలైంది, KCR పైన KCR ప్రభుత్వం జరిగిన ఆరోపించబడిన అవినీతి పైన ఏం చేయలేదు, రేవంత్ రెడ్డి పౌరుషం లేదు. యూపీఏ హయాంలో ఎన్ని కుంభకోణాలు? మోడీ దేశమంతా చెప్పారు టూ జీ కుంభకోణం, ఎవరిని అరెస్ట్ చేశారు? కామన్వెల్త్ క్రీడల కుంభకోణం, ఎవరిని అరెస్ట్ చేశారు? ఆదర్శ్ సొసైటీ కుంభకోణం, ఎవరిని అరెస్ట్ చేశారు? స్పెక్ట్రమ్ కుంభకోణం, ఎవరిని అరెస్ట్ చేశారు? బొగ్గు కుంభకోణం, ఎవరిని అరెస్ట్ చేశారు? అగస్టియా వెస్ట్లాండ్ కుంభకోణం, ఎవరిని అరెస్ట్ చేశారు? డిఎల్ఎఫ్ కుంభకోణం, ఎవరిని అరెస్ట్ చేశారు?
సార్
మీరు ఇన్ని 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 కుంభకోణాలు అంటే మోడీకి కూడా దమ్ పౌరుషం లేదన్నట్టే అరవింద్ ప్రకారం. అరవింద్ తొమ్మిది నెలల్లో రేవంత్ రెడ్డి చేయకపోతేనే పౌరుషం లేదంటే పదేళ్లలో మోడీ చేయలేదు కదా. అంటే ఇప్పుడు అర ధర్మపురి అరవింద్ నరేంద్ర మోడీకి పౌరుషం లేని నాయకుడు అని సర్టిఫికేట్ ఇచ్చేశాడు. ఇందుకే ఇప్పుడు ఇప్పుడు బేసిస్ ఒకటే ఉండాలి కదా ఎవాల్యుయేషన్కు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణాల పైన తొమ్మిది నెలల్లో ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోలేదు అంటే ఆయనకు పౌరుషం లేదు. Yes, this is what Arvind equation, Arvind formula కదా. As per this Arvind formula పదేళ్ళుగా నరేంద్ర మోడీ చర్యలు తీసుకొని ఇన్ని కుంభకోణాలు చెప్పాడు. మీకు ఒక్కటి కాదు రెండు కాదు, ఇప్పుడు ఇన్ని కుంభకోణాలు చెప్పాడు కదా కాంగ్రెస్ హయాంలో. ఇప్పుడు ఇప్పుడు బీజేపీ ఏమనాలి? అవి కుంభకోణాలన్నా కాదనాలి, కాదనలేరు. నిన్న కాక మొన్న అనురాగ్ ఠాకూర్ వీటన్నిటినీ పార్లమెంట్లో చదివినిపించాడు. ఒక కొద్ది ఎన్నికలకు కొద్ది ఎన్నికలకు ముందు మీకు ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ten years of corruption అని ఒక డాక్యుమెంటే పార్లమెంట్కి పెట్టారు. అంటే మరి వీళ్ళు అప్పుడు కుంభకోణాలు జరిగిన నేను ఒప్పుకుంటున్నాను, మరి ఎవరిపైన ఎందుకు చర్యలు తీసుకుంటలేరు నాకు చెప్పండి. ఏ కాంగ్రెస్ నాయకులు ఎన్నేళ్ళు జైల్లో ఉన్నారో చెప్పండి. ఒకసారి చిదంబరం పోయొచ్చారు అట్లా టైంపాస్కు. అసలు ఎవరి మీద చర్యలు తీసుకున్నారు? జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు తిన్నాడు అని చంద్రబాబు నాయుడు ఊరూరా తిరిగి చేశారు. నరేంద్ర మోడీ కూడా చేశాడు టూ థౌజండ్ ఫోర్టీన్లో. మీకు స్కీమ్ ఆంధ్రప్రదేశ్ కావాలా, స్కామ్ ఆంధ్రప్రదేశ్ కావాలా అని వెంకన్న సాక్షిగా నరేంద్ర మోడీ అన్న మాటలు. మరి పదేళ్ళ పదేళ్ళు అయిపోయింది కదా, ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండే కదా, ఫోర్టీన్ టు నైన్టీన్ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కదా పదేళ్ళు. మరి జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్ల కుంభకోణాలు ఏమేం చెప్పండి నాకు.
వీక్లీ ఫ్రైడే రోజు కోర్టుకు పోవాల్సిన అవసరం లేకుండా ఎగ్జామ్షన్ వచ్చింది. పదేళ్ళు బెయిల్ మీద ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డికి, ఏమేమి చెప్పండి నాకు? ఇప్పుడు కుంభకోణాలు జరగలేదన్నా చెప్పాలి, జరుగుంటే ఆయన పైన చర్య అయినా కావాలి, ఏదైనా జరగాలి కదా. ఏం బెటర్ చెప్పండి? ఇప్పుడు ఐదేళ్ళు పోనీయండి, సిబిఐ ఈడీ కేసులు కాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి పైన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెట్టిన కేసులు చెప్పండి నాకు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి కేసులు పెట్టి అరెస్ట్ చేసిన ఒక ఉదాహరణ చెప్పండి నాకు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నా చంద్రబాబు నాయుడు పైన స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టి అరెస్ట్ చేసింది. సో కేంద్ర సంస్థలు పెట్టిన కేసులు మినహా అచ్చా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్, రాష్ట్ర సిఐడి ఎన్ని కేసులు పెట్టి ఎన్ని రోజులు జైల్లో ఉంచి చెప్పండి. అంటే మరి చంద్రబాబు నాయుడు కూడా పౌరుషం లేనట్టే కదా అరవింద్ ఈక్వేషన్ ప్రకారం. ఇప్పుడు మేలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు, రెండేళ్ళు అయింది, చూద్దాం ఇంకో ఏడాది తర్వాత ఏం జరుగుతుంది. సో ఇన్ని ఇంత క్లియర్గా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇన్ని ఉదాహరణలు చెప్పాను. మరి మరి ఎవరికి పౌరుషం ఉన్నట్టు ఈ దేశంలో? అరవింద్గా దేవుడుగా భావించే నరేంద్ర మోడీకే పౌరుషం లేదు కదా, ఎందుకంటే ఆయన ఎవరిని లోపలేయలే కదా. లోపలేయకపోగా బీజేపీలో వేసుకున్నారు. ఆదర్శ సొసైటీ కుంభకోణ రచయిత అశోక్ చౌహాన్, ఆయన ఇప్పుడు బీజేపీ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు, బీజేపీ స్టార్ క్యాంపెయినర్. అంటే అదా పౌరుషం అంటే? కాంగ్రెస్ పార్టీలో ఆఖరికి కార్గిల్ అమరవీరుల కుటుంబాలకు కేటాయించిన రెసిడెన్షియల్ ప్లాట్లను తన వై తన వాళ్ళకి ఇప్పించుకున్న అశోక్ చౌహాన్ ఇవాళ Bharatiya Janata Party star campaigner. So ఇదా పౌరుషం అంటే? అంటే పౌరుషం అంటే వాళ్ళను కేసులు చూపెట్టి బెదిరించి తమ పార్టీలో చేర్చుకోవడం పౌరుషమా? అందువల్ల మన దేశంలో రాజకీయ అవినీతి మాటలు ఎలా ఉంటాయి, చేతలు ఎలా ఉంటాయి అన్న దానికి ఇన్ని ఉదాహరణలు చెప్పాను నేను.